Hi, hello, welcome to ABP Desam. రాష్ట్ర ప్రభుత్వాలు పక్కన పెట్టేసిన, కేంద్ర ప్రభుత్వాలు వదిలేసిన అంశం ప్రత్యేక హోదా. అయితే ఎన్నికల సమయం వచ్చేసరికి అన్ని పార్టీలు ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఈ ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తీసుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏపీలో అదే జరుగుతుంది. నిజానికి 2014లో ఏపీని విభజించినప్పుడు అప్పటి కాంగ్రెస్, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ చెప్పినట్లుగా 5 ఏళ్ళు, లేకపోతే అప్పటి విపక్ష పార్టీ బీజేపీ పట్టుబట్టినట్టు 10 ఏళ్ళు ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చినట్లయితే నిజానికి దాని టైం పీరియడ్ కూడా పూర్తయిపోయి ఉండేది. ఈ 10 ఏళ్లలో ఎన్నో పరిశ్రమలు, పెట్టుబడులు ఏపీలో వచ్చి ఉండేవి. ఎందుకంటే వాళ్ళకి ట్యాక్స్ రూపేణ ఎవరైతే ఇక్కడ పెట్టుబడులు పెడతారో వాళ్ళకి కొన్ని రాయితీలు, కొన్ని ప్రత్యేక అనుమతులు ఉంటాయి కాబట్టి వాళ్ళు వాటి కోసం ఇక్కడ ఫ్యాక్టరీలు, పరిశ్రమలు, వ్యాపార సంస్థలు ఇలాంటివన్నీ కూడా స్థాపించుకుంటూ వెళ్ళేవారు. దానివల్ల ఏపీకి ఆదాయం రావడంతో పాటుగా ఇక్కడ వాళ్ళకు కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చి ఉండేవి. అవేవి కూడా కార్యరూపం దాల్చలేదు. ఖచ్చితంగా ఇది రాజకీయ పార్టీల వైఫల్యం అనే చెప్పాలి. కానీ వాళ్ళు చాలా కన్వీనియంట్గా లేదు లేదు ఏపీ ప్రజలు బయటికి రావట్లేదు, వాళ్ళు ఉద్యమంలో పాల్గొనడం లేదు, వాళ్ళకే ఈ ప్రత్యేక హోదా మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదన్నట్టుగా వాళ్ళు కామెంట్ చేస్తూ వస్తూ ఉంటారు. కానీ అది పచ్చి అబద్ధం. పొద్దున్నే పనికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తే కానీ వాళ్ళ 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళని బతుకులు చాలా ఉన్నాయి ఏపీలో. ఏపీ అనే కాదు, చాలా చోట్ల ఇదే పరిస్థితి. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ పరిస్థితి మరింత దయనీయంగా మారింది. అలాగే మధ్యతరగతి జీవి తన నెల తిరిగేసరికి తన ఖాతా లెక్కలు, పద్దు పుస్తకాలు తిరగాల్సిన పరిస్థితి. వీళ్ళందరూ తమ దైనందిన జీవితాలు వదిలేసి రోడ్లపైకి ప్రత్యేక హోదా కోసమో లేకపోతే వేరే అంశాల కోసం వస్తారనుకోవడం ఒక అవాస్తవమైన ప్రక్రియ. ఇది రాజకీయ పార్టీలకి తెలుసు. అయినప్పటికీ కూడా వాళ్ళపైన ఆ నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చాయి కాబట్టి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాయి. ఈవెన్ అధికారంలో ఉన్న వైసీపీ కావచ్చు, ప్రధాన విపక్షం టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు. జనసేన ఇటీవల కాలంలో ప్రత్యేక హోదా మీద లేకపోతే ఇతర అంశాల మీద మాట్లాడింది లేదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా వాళ్ళు కూడా ప్రత్యేక హోదాకు సంబంధించిన పోరాటం చేస్తామని చెప్తూ వస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలను మభ్యపెట్టేందుకనే అభిప్రాయం అయితే కామన్ మ్యాన్లకు వెళ్ళిపోతుంది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా రాజకీయాల్లో ట్రెండింగ్గా మారిన sharmila ఈ ప్రత్యేక హోదా సాధనకు సంబంధించి తాను పాటుపడతానంటూ ఆవిడ ఇక్కడ పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆవిడ మాట్లాడుతూనే వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో మరో 2 రోజులు ఆవిడ దీక్ష చేయబోతున్నారు. ఖచ్చితంగా ప్రత్యేక హోదాతో పాటుగా విభజన హామీలు ఏవైతే ఏపీకి రావాల్సి ఉండి రాలేదో వాటి సాధన కోసం పట్టుబడతానంటూ ఆవిడ చెబుతున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రికి దానికి సంబంధించిన లేఖ కూడా రాశారు. ఇది రాజకీయాల్లో ఒక కొత్త సెన్సేషన్ అనే చెప్పాలి. అయితే ఒక్క మాట మాత్రం ఒప్పుకోవాలి, వీళ్ళందరికంటే ముందు ఈ దఫా ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ. ఆయన తన పార్టీ పెట్టారు, జై భారత్ నేషనల్ పార్టీ అంటూ ఒక పొలిటికల్ పార్టీతో ముందుకొచ్చారు. దాని ఆవిర్భావ సభలోనే ఏపీకి ప్రత్యేక హోదాకు సంబంధించి తాను పాటుపడతాను, పూర్తి స్థాయిలో దాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని చెప్పారు. సో ఆ క్రెడిట్ ఆయనకి ఇవ్వాల్సిందే. తర్వాత మిగతా పార్టీలు కూడా అదే రంగం అందుకున్నాయి. కానీ షర్మిల మాత్రం ఒక అడుగు ముందుకు వేసి ఢిల్లీలో దీక్ష చేస్తానంటున్నారు. కనీసం ఈసారన్నా కేంద్రం నుంచి ఏమాత్రం దీనికి సంబంధించిన కదలిక వస్తుందో కేంద్రంలో లేదో చూడాలి. బట్ ఏమైనప్పటికీ మాత్రం మళ్ళీ ఎన్నికల దగ్గరికి వచ్చేసాయి కాబట్టి ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఈ ప్రత్యేక హోదా అంశం మళ్ళీ ఎన్నికల వరకైనా పరిమితం అవుతుందా, ఆ తర్వాత కూడా కంటిన్యూ అవుతుందా చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP దేశం.